జై శ్రీమన్నారాయణ. ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు. Hi friends, welcome back to Sanketh Sangathulu. మా రామానుజకూటం ముందు వేసిన భోగి మంటలను వీక్షించండి. రండి, మన రామానుజకూటంలో గోదా కళ్యాణం వైభోగం చూద్దాం రండి. మన అమ్మ అండాల తల్లి ముప్పై రోజులు ధనుర్మాస వ్రతం చేసి ఆ రంగనాథుడిని పరిణయం ఆడడానికి అలంకరించుకొని అంత అందంగా కూర్చున్నారో చూడండి. మన రంగనాథ స్వామి చూడండి, మన అమ్మకి తగ్గకుండా ఇంకా ఎంతో అందంగా తయారై కూర్చున్నారో చూడండి. ఆ కళ్యాణం మొదలు పెట్టారో చూడండి, కన్యాదానం చేస్తున్నారో చూడండి. తరువాత పెద్దలంతా కలిసి మంగళసూత్రాలని సమర్పించారు. చక్కగా మంగళసూత్రదారం అయ్యింది. మన పెరియాళ్వారులను చూసారా, ఎంత ఆనందంతో పొంగిపోతున్నారు. ఇరువురి ముఖ ఉల్లాసం కోసం తలంబ్రాలు పోస్తున్నారు చూడండి. వారణమాయిరం ఆడిస్తున్నారు. ఆనందంగా మాలల ధారణ చేశారు. అందరూ కలిసి సామూహికంగా చేస్తున్న కళ్యాణం గోదా కళ్యాణం. భాగవతులు అందరూ సంతోషంలో మునిగిపోయారు. ఈ వైభవం మీరు కూడా చూసేయండి.
కళ్యాణం గోదా కళ్యాణం వైభోగం, శ్రీరంగరంగని అంగరంగ వైభోగం. కళ్యాణం గోదా కళ్యాణం వైభోగం, శ్రీరంగరంగని అంగరంగ వైభోగం. కలియుగమున కర్కట మాసమున పుత్తడి పుబ్బా నక్షత్రమున పుదమిని సీతా సతివలె తులసి వనమున విరిసిన వరాల తల్లి. కళ్యాణం గోదా కళ్యాణం వైభోగం, శ్రీరంగరంగని అంగరంగ వైభోగం. ధనుర్మాసమున వ్రతమును చేసి ద్వయమంత్ర పాసురములు పాడి ముడిచిన విరులను ముకుందుని కొసగి జతగా కూడిన జగదేక జనని. కళ్యాణం గోదా కళ్యాణం వైభోగం, శ్రీరంగరంగని అంగరంగ వైభోగం. శచీదేవి తిలకమును దిద్దగా, సరస్వతి మణిబాసికము కట్టగా, పార్వతీ పారాణి పెట్టగా వధువై వరలిన వసుధాదేవి కళ్యాణం గోదా కళ్యాణం వైభోగం శ్రీరంగరంగని అంగరంగ వైభోగం శ్రీరంగరంగని అంగరంగ వైభోగం శ్రీరంగరంగని అంగరంగ వైభోగం శ్రీరంగరంగని అంగరంగ వైభోగం.
చూశారు కదండి మా రామానుజకూట వైభోగం. మరి మీకెలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఆ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. That's it today. Bye friends.